ఎన్నికలకు ముందు చెప్పిన ప్రతి హామీని తూచా తప్పకుండా నెరవేర్చిన ఘనత వైసీపీదేనని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి అన్నారు. అనంతసాగరం మండలంలోని ఉప్పలపాడు గ్రామానికి గురువారం ఆయన విచ్చేశారు. గ్రామంలో నూతనంగా నిర్మించిన పలు ప్రభుత్వ భవనాలను ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డితో కలిసి ఆయన లాంఛనంగా ప్రారంభించారు. సమావేశంలో కాకాని మాట్లాడుతూ ప్రజారహిత పాలనే ప్రభుత్వ లక్ష్యమని, దానిని నెరవేర్చేందుకు ఏ విషయంలోనూ రాజీ పడలేదని అన్నారు. బ్రిటిష్ కాలం నుండి ఉన్న చుక్కల భూమి సమస్యను తమ ప్రభుత్వం పరిష్కరించిందని అన్నారు. జనసేన పొత్తుతో టీడీపీ రాబోవు ఎన్నికల్లోనూ చిత్తుగా ఓడిపోవడం ఖాయమని జోష్యం చెప్పారు. ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్రెడ్డిని ప్రస్తావిస్తూ అతి కొద్ది కాలంలోనే నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని పలకరించారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల జెడ్పీటీసీ సభ్యులు, party convener Rapuru Venkata Subbareddy, M P P Sampurnamma, Y C P నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారు అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒకసారి చూస్తే రైతులకు సంబంధించి విక్రమ్ చాలా విషయాలు చెప్పాడు. చుక్కల భూముల సమస్య, ఎన్ని సంవత్సరాలు చుక్కల భూముల సమస్య రైతులను పీడించింది. ఎంతమంది ముఖ్యమంత్రులు రాలేదు, ఎన్ని ప్రభుత్వాలు రాలేదు, ఎన్ని జీవోలు తీసుకురాలేదు. కానీ ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ప్రభుత్వం అయినా, ఏ ఉత్తరవైనా సరే రైతులకు సంబంధించినటువంటి చుక్కల భూముల సమస్య పరిష్కరించిందా ఒక్కసారి ఆలోచన చేయండి. వంద సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాడు గుర్రాల మీద వచ్చి ఈ పొలం ఎవరిదేనంటే పాపం రైతు నాది అంటే ఆ రైతు పేరు రాశాడు. ఆ రోజుల్లో పేదరికం, ఏదైనా పాపం శిస్తు కట్టడానికి వీళ్ళు గుర్రాల మీద వచ్చారేమో, ఈ పొలం నాది అంటే అర్ధనానో అణానో ఉండేటువంటి శిస్తు నేను కట్టకపోతే ఆ గుర్రం మీద నన్ను బ్రిటిష్ వాడు ఎక్కించుకొని పోతాడేమో, ఎందుకు లేపా ఆ పొలం నాది అని చెప్పుకుంటే పోతుందని చెప్పి చెప్పి కడు పేదరికంలో ఉన్నటువంటి ఆ రోజుల్లో ఎవడన్నా ఒకడు ఈ భూమి ఎవరిది అంటే నాది అని చెప్పుకోలేకపోయాడు. ఎవడైతే ఈ భూమి నాది అని చెప్పుకోలేకపోయాడో వాడికి మూడు చుక్కలు పెట్టాడు బ్రిటిష్ వాడు. ఆ తర్వాత నుంచి చుక్కల భూమి, చుక్కల భూమి, చుక్కల భూమి అయిపోయింది. ఒకసారి దీన్ని ప్రభుత్వానికి అప్పచెప్పమన్నారు. రకరకాలైనటువంటి కోర్టు తీర్పులు వచ్చాయి. అన్ని వచ్చిన తర్వాత ఆ చుక్కల భూములకి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాలుగు జీవోలు ఇచ్చాడు. ఆ నాలుగు జీవోల్లో నిద్ర లేస్తే పాపం రైతు అనేటువంటి వాడు వ్యవసాయాన్ని గాలి కొదిలి ఆ కాగితాలు ఎత్తుకుని విఆర్ఓ దగ్గర ఇవ్వాలి. విఆర్ఓ దగ్గర ఇస్తే ఆయన ఎంఆర్ఓ గారి దగ్గరికి పంపించడానికి మూడు నెలలు, ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి ఆర్టీఓ దగ్గరికి పోవడానికి ఇంకొక మూడు నెలలు, ఆర్టీఓ దగ్గర నుంచి జాయింట్ కలెక్టర్ దగ్గరికి పోవడానికి ఇంకొక మూడు నెలలు, జాయింట్ కలెక్టర్ దగ్గర నుంచి కలెక్టర్ టేబుల్ మీద పోవడానికి మూడు నెలలు. అంటే ఒక కాగితం కలెక్టర్ స్థాయికి వెళ్ళడానికి ఒక సంవత్సరం. వెళ్ళిన తర్వాత అన్ని తిప్పి దీంట్లో ఆ కాగితం లేదు, ఈ కాగితం లేదు అని నూటికి రెండు ఫైళ్లు కూడా క్లియర్ కాకుండా మరలా వెనక్కి, మరలా జాయింట్ కలెక్టర్ దగ్గరికి రావడానికి మూడు నెలలు, మళ్ళీ ఆర్టీఓ దగ్గరికి రావడానికి మూడు నెలలు, మళ్ళీ ఎంఆర్ఓ దగ్గరికి రావడానికి మూడు నెలలు, మళ్ళీ విఆర్ఓ దగ్గరికి రావడానికి మూడు నెలలు. చుక్కల భూముల కాగితాలు తీసుకెళ్లి పంపించడానికి ఒక సంవత్సరం, మళ్ళీ వెనక్కి రావడానికి ఒక సంవత్సరం. రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆ విఆర్ఓ దగ్గరికి పోయి ఏమైంది నాతో అంటే నీ కాగితం వచ్చేసింది వెనక్కి.
ఎక్కడంటే అన్న బారేసింది. మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలి? అన్ని తీసుకురా, అడంగులు, వన్ బిఈ, ఆర్ఓహెచ్, ఏదైతే డైక్లాటు, నీకున్నటువంటి లింక్ డాక్యుమెంట్లు, మళ్ళా మూడు నాలుగు వేల రూపాయలు ఖర్చు పెట్టి ఆ కాగితాలన్నీ చేసుకుని దాంతో పాటు కొన్ని రొంగ కాగితాలన్నీ పెట్టి రకరకాలైనటువంటివన్నీ ఇస్తే మళ్ళా పోవడానికి సంవత్సరం, రావడానికి సంవత్సరం, సమస్య మాత్రం పరిష్కారం కాలేదు. అనేక అభివృద్ధి కార్యక్రమాలలో భాగస్వామ్యమయ్యేందుకు స్థానిక శాసనసభ్యులు నా సోదరుడు మేకపాటి విక్రమరెడ్డి గారు, నా ప్రియమిత్రుడు ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళిద్దరి ఆహ్వానం మీద ఈరోజు ఆ ప్రారంభోత్సవాలకు వచ్చేసినటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులు సోదరులు విక్రమరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి జడ్పీటీసీ సభ్యులు వెంకట సుబ్బారెడ్డి గారికి, మండల పరిషత్ అధ్యక్షురాలు సంపూర్ణమ్మ గారికి, మరొక సోదరుడు కొలవాయి జడ్పీటీసీ సభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారికి, ఇన్ఛార్జి డిఎంఎన్హెచ్ఓ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి స్థానిక ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా మహిళలు, అధికారులు, రైతులు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సచివాలయాల్లో వరికుంటపాడు కూడా ఒక భాగం. రెండు గ్రామాలకు కలిపి ఈ సచివాలయ భవనాన్ని ఇంత సుందరంగా నిర్మించిన ప్రభాకర్ రెడ్డి గారిని మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రయాణంలో అన్ని విధాలుగా సహకరిస్తున్నటువంటి దివంగత మంత్రివర్యులు గౌతమ్ రెడ్డి గారు కానీ, ఈరోజు మన మంత్రివర్యులు గోవర్ధన్ రెడ్డి గారికి కానీ, మన శాసనసభ్యులు విక్రమ్రెడ్డి గారికి కానీ మరొకసారి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సభకు వచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.